Back to bulletin. Hyderabad బోరబండలో వడ్డీ వ్యాపారులు చెలరేగిపోయారు. వడ్డీకి ఇచ్చిన డబ్బులు ఇవ్వకపోవడంతో ఇద్దరిపై పెట్రోల్ పోసి నిప్పంటించారు. బోరబండ బంజారానగర్లో వడ్డీ వ్యాపారి దంపతులు శ్యామ్, లక్ష్మి కలిసి దారుణానికి పాల్పడ్డారు. హాల్లో నిద్రపోతున్న తాత మనవడు యాదగిరి అరుణ్లపై పెట్రోల్ బాటిళ్లు విసిరేసి కాగడాలతో నిప్పు పెట్టారు. ఐదేళ్ల క్రితం ఆరు లక్షల రూపాయలు తీసుకుని చెల్లించకపోవడంతో ఈ ఘాతుకానికి ఒడిగట్టారు. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ బాబర్ అందిస్తారు.
వడ్డీ వ్యాపారులు రాక్షసులుగా మారుతున్నారు. హైదరాబాద్ బోరబండ బంజారా నగరం చెందిన ప్రాంతంలో అర్ధరాత్రి మూడు గంటల సమయంలో ఒక వడ్డీ వ్యాపారి శ్యామ్ అతి దారుణంగా ఒక తాత మనవడిపై దాడి చేశాడు. కాగడాలతో లోపలి ప్రవేశించి పెట్రోల్ బాటిల్ లోపల విసిరేశాడు. ఆ విసిరేసడంతో తాత మనవడు ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం బాధితులు కూడా చాలా మంది మనతో ఉన్నారు. సార్, ఎలా జరిగిందమ్మా ఏంటి
అంటే మేము ఇంట్లో వండుకున్నాం సారు. ఇంట్లో వండుకుంటే పిల్లలు మేము లోపల వండుకున్నాము, తాత మన్మడు గల్లీలో వండుకున్నారు. అయితే పెట్రోల్కు తట్టు సంచులు చుట్టిండ్రు. తట్టు సంచులు చుట్టి మీ లోపలికి ఇసిరి ఇసిరి చల్లిండ్రు. ఇక మేము బయటికి రాలే మా మంటలో చూసి. ఇక బయ ఎదురుగుండాలు నీళ్ళు కొట్టిండ్రు, మా అల్లుడు కూడా నీళ్ళు కొట్టిండు. నీళ్ళు కొట్టిన తర్వాత ఇక మేము లోపలికి తీసుకుపోయి ఆయనకు తేనె పేరేళ్ళ గిట్ట పెట్టినాం. ఏరే హాస్పిటల్ తీసుకొస్తే ఏ హాస్పిటల్లో పట్టలేరు. ఏ నిమ్స్కు తీసుకుపోయినాము, నీలిమ హాస్పిటల్ తీసుకుపోయినాము, అది ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకుపోయినాము, పట్టుకోలేరు. డైరెక్ట్ మళ్ళీ ఏమన్నారంటే గాంధీ హాస్పిటల్ తీసుకుపోండి ఆడ పట్టుకుంటారని పోలీసు వాళ్ళు మాట్లాడినాక పట్టుకుంటారు. అప్పుడు
రాత్రి దాడి ఎలా జరిగింది, ఏ సమయంలో జరిగింది, వాళ్ళు ఎంతమంది వచ్చి దాడి చేశారు ఏంటి?
మూడు అంటే ఎంతమంది వచ్చింది మేము చూడలేము. బయటికి వెళ్ళి గొల్లాలు పెట్టిండ్రు మరిది మరిది వాళ్ళ ఇంటికి మా ఇంటికి. బయట వాళ్ళే చూసిండ్రు, బయట వాళ్ళే గొల్లాలు తీసిండ్రు అంతే. మేమైతే చూడలేము. మాకైతే అనుమానం వాళ్ళ మీదనే ఉంది. ఇంతకు పోయిన నెలల కొట్లాట అయింది వాళ్ళతోటి. నెల వరకు చంపేస్తామని అన్నారు, ఇట్లా చేసిండ్రు వాళ్ళు.
ఓకే, అయితే ఇంకొంతమంది బాధితులు ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా జరిగింది ఏంటి రాత్రి?
వీళ్ళు నెల క్రితం గొడవ జరిగింది, రోడ్డు పైనే అయింది. మా అన్నకు చేత కాదు, నేను వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చిన కదా వాళ్ళని నీకు అప్ప చెప్పేస్తా నువ్వు తీసుకో అంటే వాడు గొడవ పెట్టిండు. గొడవ పెడితే అట్లా కాదు అది ఇది అని సమజాస్తే సరే నిన్ను వచ్చే నెల వరకు చూసుకుంటాం మేము అని చెప్పి పది రోజులు కలకత్తా పోయిండు. కలకత్తా నుంచి రౌడీలను తెస్తాను వెళ్ళిండు, మళ్ళీ వచ్చిండు, మళ్ళీ బొంబాయి పోయిండు, బొంబాయి నాలుగు సార్లు వెళ్ళిండు. వాడు తిరుక్కుంటూ తిరుక్కుంటూ మొత్తం ప్లాన్ వేసుకొని ఈ ఇవాళ రాత్రి రాత్రి వాన పడుతుంది, ఎవరు లేరు, కరెంటు కూడా పోయింది అని సమయంలో వచ్చి ఈ గేట్ పైనుంచి దాడి చేసిండు. పైన చూసి మా అన్న గిట్ట పడుకున్న చూసి మా అన్న ఒక్కడే ఉన్నాడు అనుకొని, మా అన్న ఒక్కడే ఉన్నాడు అనుకుంటు పిల్లగాడు ఉన్నాడు అని అనుకోలేడు. అనుకోకుండా ఏం చేసిండంటే పెట్రోల్ ప్యాకెట్లు ప్యాకెట్లతో దాడి చేసి కాగడాలు రోపటికొకటి సిరేసి ఒకటి గేట్ కింద పెట్టి దాడి చేసి మేము మా డోర్లకి వెళ్ళడానికి ప్రయత్నిస్తే మా డోర్ గుల్లాలు పెట్టి పరారైపోయారు. పరారై మాకు పక్కింటి వాళ్ళు తీసి తీస్తే ఇదంతా మంటలు వస్తే మేమే నీళ్ళు పోసినాం, పది బకెట్లు పోసి చల్లార్చాక మా అన్న రెండు కాళ్ళు ఒక చెయ్యి కాలిపోయింది. బాబుకైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం కాలిపోయింది, కాలు ఇక్కడ తప్ప మొత్తం కాలిపోయింది, నెత్తి నుంచి కింద కాలిపోతే మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళినాం. ఏ హాస్పిటల్లో తీసుకుపోతే గాంధీ గాంధీలో వేసేసినాం, గాంధీలో అడ్మిట్ చేసినాం. పోలీసు వాళ్ళని పిలిచి కంప్లైంట్ అంతా జరిగింది.
అతన్ని పట్టుకున్నారు. అతని చేతికి కూడా పెట్రోల్ వాసన దొరికింది అన్నారు.
వాళ్ళు దొరకలే, వాళ్ళు వాళ్ళు అసలు దొరకలే, వాళ్ళు పరారైపోయారు. పోలీసు వాళ్ళు వాళ్ళ భార్యను తీసుకెళ్ళినాక వాడు ఒక పదిహేను నిమిషాలలో వచ్చిండు. వాళ్ళ భార్య అంటే రెండు రోజుల క్రితమే బొంబాయి పోయినాను, బొంబాయి పోయినోడు పదిహేను రోజు పదిహేను నిమిషాలలో ఎట్లా వచ్చిండు. అది వీళ్ళంతా ఒక ప్లాన్ ప్రకారం చేసిర్రు. మా అన్న మా అన్నని చంపాలని ప్లాన్తోనే చేసిర్రు ఇదంతా. వీడిని చంపేస్తే మాకు ఎవరు అడ్డం లేరని.
ఓకే, అయితే సజీవ దహనం చేసేందుకు, యాదగిరిని సజీవ దహనం చేసేందుకు వడ్డీ వ్యాపారి శ్యామ్ ప్రయత్నించాడు. రాత్రి మూడు గంటల ప్రాంతంలో ఇంట్లో ఇంటి ముందు వరండాలో నిద్రిస్తున్నటువంటి వాళ్ళ మీద పెట్రోల్ బాటిళ్లు విసిరేసి కాగడాలతో నిప్పు పెట్టి సజీవ దహనం చేసేందుకు ప్రయత్నించారు. ప్రస్తుతం వాళ్ళిద్దరి పరిస్థితి విషమంగా ఉంది. దాడికి పాల్పడినటువంటి శ్యామ్ని పోలీసులు అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. కెమెరామ్యాన్ యాదగిరితో కలిసి బాబార్, NTv, హైదరాబాద్.